ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటిన విజయవాడ నగరాన్ని బుడమేరు వరద సగం మేరకు అనూహ్యంగా ముంచెత్తిన నేపథ్యంలో త్వరలోనే ఆపరేషన్ బుడమేరు చేపట్టనున్నట్లు అప్పట్లో ప్రభుత్వం ప్రకటించింది. మైలవరం కొండల్లో పుట్టి విజయవాడ మీదుగా కొల్లేరులో కలిసే బుడమేరు దాదాపు తొంభై రెండు కిలోమీటర్ల మేర ప్రయాణిస్తూ ఉంటుంది. వరదల సమయంలో తప్పించి మిగతా రోజుల్లో చాలా చోట్ల చిన్నపాటి మురుగు కాలవలానే కనిపించే బుడమేరు ఎక్కడికక్కడ ఆక్రమణలకు గురైంది. దీంతో వరదలు వచ్చినప్పుడు ఎగువ నుంచి భారీగా వచ్చే నీరు సాఫీగా సాగిపోయే మార్గం లేక బుడమేరు విరుచుకుపడుతోంది. ఆ క్రమంలోనే సెప్టెంబర్ తొలినాళ్లలో భారీ వర్షాలు వచ్చినప్పుడు బుడమేరు ఒక్కసారిగా పొంగి విజయవాడను ముంచెత్తింది. దాదాపు మూడు లక్షల మంది ప్రజల జీవనంపై ప్రభావం చూపడంతో బుడమేరు ఉపద్రవంపై అందరి దృష్టి పడింది. భవిష్యత్తులో బుడమేరు ముంపు నుంచి విజయవాడను తప్పించడమే లక్ష్యంగా ఆపరేషన్ బుడమేరును త్వరలోనే ప్రారంభిస్తామని అప్పట్లో ప్రభుత్వం ప్రకటించింది. అలాగే బుడమేరు ఆక్రమణలపైన దృష్టి సారిస్తామని తెలిపింది.